హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బుచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా వీడియోకి వచ్చేసి కనీసం ఒక 2000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వబోతా ఉన్నాను. సో మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మిరప పంటలు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఈ కురిసినటువంటి అతి భారీ వర్షాలకి, మోంతా తుఫాన్ ఎఫెక్ట్కి వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కాక వర్షాలు అతి భారీగా కురవడం వల్ల దాదాపు పండాకు సమస్యలు వచ్చి ఇప్పుడు చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దానికోసం నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో, లాంగ్ వీడియో చేయడం జరిగింది. సో అందులో నేను మెన్షన్ చేశాను, ఖచ్చితంగా పండాకు తెగులకి ఏదైతే ఉందో BSF వాళ్ళు రెండు ప్రొడక్ట్స్, ఒకటి ఆక్రోబాట్, దాంతోపాటు ఇంకోటి వచ్చేసి పాలిరామ్, ఈ రెండు కాంబినేషన్స్ ఖచ్చితంగా స్ప్రే చేయండి అని చెప్పేసి నేను ఆల్రెడీ మీకు తెలియపరచడం జరిగింది. సో ఆక్రోబాట్ అనేది మనకి ఎకరాకి 200 గ్రామ్స్, దాంతోపాటు పాలిరామ్ అనేది ఒక 400 గ్రామ్స్. ఈ రెండు మనము వేరు వేరు బకెట్లో కానీ ఒకే దాంట్లో కానీ మిక్స్ చేసుకొని కనుక స్ప్రే చేసుకోగలిగినట్లయితే ఈ పండాకు తెగులు సమస్య ఏదైతే ఉందో దాదాపు నివారణ జరిగే అవకాశం అయితే గ్యారంటీగా ఉంది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఈ పండాకు తెగులు, దాంతోపాటు గ్రోతింగ్ కూడా ఆగిపోవడం, ఈ రెండు జరిగినాయి. సో ఈ వర్షాలు తుఫాన్ తర్వాత మళ్ళీ ఒక 3-4 రోజులు వర్షాలు కురవడం వల్ల ఈ ఎఫెక్ట్ అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. మేజర్గా ఆ పండాకు వచ్చేసి పైన ఏదైతే ఉందో మొత్తం రాలిపోవడము, తోట కొంచెం వికారంగా కనబడడం అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. మీరు కనుక చూసుకున్నట్లయితే మనము లాస్ట్ డోస్ వచ్చేసి నాటివో అండ్ ఎవిడెన్స్ స్ప్రే చేసిన ఒక్క 3 రోజులకే మళ్ళీ ఇమ్మీడియట్గా మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. సో మెటోజ్ మెల్టోర్ ఎందుకు స్ప్రే చేసామంటే అప్పుడు వర్షాలు కురుస్తున్నటువంటి సిచ్యువేషన్, ఆ టైంలో ఖచ్చితంగా ఒకసారి ఫంగిసైడ్ ఇవ్వాలని చెప్పేసి నాటివో ఇచ్చాము. నాటివో ఇచ్చేసిన తర్వాత కరెక్ట్ 3 డేస్కి పురుగు ఉందని చెప్పేసి ఎవిడెన్స్ ఇచ్చాము. ఎవిడెన్స్ అండ్ నాటివో ఇచ్చిన 3 డేస్కి కరెక్ట్ గురువారం రోజు ఏదైతే ఉందో అది స్ప్రే చేసుకోవడం జరిగింది. అది వచ్చేసి మెటోజ్ మెల్టోర్. మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసి కరెక్ట్గా ఇప్పటికే 5 రోజులు అవుతా ఉంది. సో 5 రోజుల తర్వాత ప్రజెంట్ ఈ రిజల్ట్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేయబోతా ఉన్నాము. అసలు ఇది దేనికి దేనికి పనిచేస్తూ ఉంది, ఈ పరిస్థితిలో స్ప్రే చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనే దాని గురించి క్లియర్గా మాట్లాడదాం. దానికంటే ముందు ఒకసారి మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసినందుకు రిజల్ట్ ఎలా ఉంది మిరప పంట అనేది ఒకసారి చూపిస్తాను. ఒకసారి కనుక మనం గమనించినట్లయితే ప్రజెంట్ వచ్చేసి మిరప పంట దగ్గర దగ్గర ఒక 68 రోజులు అవుతా ఉంది. ఈ 68 రోజుల్లో ప్రజెంట్ మీరు గమనించినట్లయితే వర్షాలు దాదాపు ఒక నెల రోజులు వర్షాలకే తీసేయచ్చు మనము. అయినా కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ చాలా వరకు డ్యామేజ్ చేసింది. అయినా నాటివో ఎవిడెన్స్ స్ప్రే చేసుకొని పురుగుని, దాంతోపాటు మనము ఏదైతే ఉందో ఈ ఫంగిసైడ్ని కంట్రోల్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫంగిసైడ్ స్ప్రే చేసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా గ్రోత్ కావాలి ఖచ్చితంగా, లేదంటే గ్రోత్ మందగించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నేను ఏం చేశానంటే మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసిన తర్వాత మీరు ఇప్పుడు చూసుకోండి ఒకసారి మిరప పంట దాదాపు ఈ గ్రోతింగ్ అనేది ఎక్కడ ఆగలేదు. ఒకసారి గ్రోతింగ్ గమనించండి. అలాగే సాలుకి సాలుకి మధ్యన గ్యాప్ కూడా మనకి చాలా తక్కువ కనిపిస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఇంకో 10 రోజుల్లో ఈ సాలుకు సాలుకు మధ్యన నడవలేని సిచ్యువేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సో ఇది మెటోజ్ మెల్టో స్ప్రే చేయకముందు ఇలా లేకుండే, అది స్ప్రే చేసిన తర్వాత చాలా చక్కటి గ్రోత్ వచ్చింది. పై ముడత కింది ముడత కంట్రోల్ అయిపోయింది. తామర పురుగులు ఎర్రనల్లి ఏదున్నా కూడా దాదాపు కంట్రోల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేనటువంటి సిచ్యువేషను. సో ఇలాంటి కండిషన్స్ ఒకసారి మీరు చూడండి గ్రోత్ ఎలా ఉందనేది. గ్రోత్ దాంతోపాటు పై ముడత ఎక్కడైనా మీకు కనిపిస్తూ ఉందా? ప్రజెంట్ ఇలా ఉంది. సో ఇది మెటోజ్ మెల్టో స్ప్రే చేసిన 5 డేస్కి. ఇంకో 5 డేస్ తర్వాత ఇంకా దీని పిక్చర్ ఇంకా వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు స్ప్రే చేసి జస్ట్ ఒక 5 డేసే అవుతుంది కనుక ఇంకో 5 డేస్ తర్వాత ఇంకా బెటర్ రిజల్ట్స్ మనకు కనిపిస్తాయి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం ఏం చేసాము, ఎర్రనల్లి తామర పురుగుని ఉన్న కంట్రోల్ పెట్టుకున్నాం. దాంతోపాటు పై ముడత కింది ముడత లేదు. అలాగే ఈ వర్షాల తర్వాత పండాకు సమస్య ఉంటే పండాకు సమస్యకి మనం ఆ మందు స్ప్రే చేసుకుని కంట్రోల్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎవరికైనా పండాకు కంట్రోల్ కానటువంటి సిచ్యువేషన్స్ ఉంటే ఒకసారి మీరు ఆక్రోబాట్ దాంతోపాటు పాలిరామ్ రెండు కలిపి స్ప్రే చేసుకోండి, దాదాపు నివారణ జరిగిపోద్ది. ఆ తర్వాత ఇప్పుడు మెటోజ్ మెల్టర్కి మనము ఏదైతే మందగించినటువంటి గ్రోత్ ఉందో ఆ గ్రోత్ని మళ్ళీ మనం తీసుకురాగలిగినాం. వర్షాల తర్వాత దాదాపు ఎక్కడైతే గ్రోత్ ఆగిపోయిందో ఆ గ్రోత్ వచ్చింది. పై ముడత కింద ముడత రెండు క్లీన్ అయిపోతూ ఉన్నాయి. దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగు ఎఫెక్ట్ అనేది ఎక్కడా లేదు. ఇది మీరు చూసుకున్నట్లయితే బళ్ళారిలో నేను లాస్ట్ విజిట్ ఏదైతే చేశానో దగ్గర దగ్గర ఒక 30-40 మంది రైతులను కలవడం జరిగింది. ఏ రైతు చూసినా కూడా 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40 ఎకరాలు ఏ రైతు చూసినా కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. మీరు షార్ట్ వీడియోలో ఉన్న ఎంబీ రైతు నేస్తంకి వెళ్ళి హోమ్ వీడియో దాని పక్కన షార్ట్స్ అని చెప్పేసి ఉంటుంది. ఒకసారి షార్ట్లో వెళ్ళి చూడండి, ఒకవేళ మీకు కనబడకుంటే అందులో వెళ్ళి ఒకసారి ఆ రివ్యూస్ చూడండి. ఒకసారి రైతులు చెప్తా ఉన్నారు పర్టికులర్గా బ్లాక్ త్రిప్స్కి జంపు స్ప్రే చేసుకుంటే, జంపు కలుపుకుంటే బ్లాక్ త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్. దీంతో ఖచ్చితంగా చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఒకసారి స్ప్రే చేసి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే తీసుకుంటారు, అందులో డౌటే లేదు. దానికి నిదర్శనమే పోయిన వారం వర్షం కురిసిన తర్వాత ఎలా ఉండే, ప్రజెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకోండి అది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా నేను ఏం చేస్తా ఉన్నానంటే బేయర్ వాళ్ళది సోలోమాన్ ఒబెరాన్ కాంబినేషన్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ బేయర్ వాళ్ళది సోలోమాన్ ఒబెరాన్ ఎందుకు స్ప్రే చేయాలంటే మీరు కనుక చూసుకున్నట్లయితే నేను లాస్ట్ 3-4 ఇయర్స్ నుండి ఇదే కాంబినేషన్తో స్ప్రే చేస్తూ ఉన్నాను. సో ఈ సోలోమాన్ ఒబెరాన్ ఇప్పుడు మనకి ఈ ఒబెరాన్లో స్పైరోమెసిఫేన్ అని చెప్పేసి మనకి 22%, 22.9% ఉంటుంది. సో దాంతోపాటు సోలోమాన్లో ఇమ్డాక్లోప్రైడ్, దాంతోపాటు బీటా సైఫ్లోత్రిన్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్స్ దేనికి దేనికి పనిచేస్తూ ఉన్నాయంటే మీరు మేజర్గా కనుక చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి ఈ ఒబెరాన్ వచ్చేసి నల్లికి తామర పురుగుకి చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దానితో పాటు సోలోమాన్ వచ్చేసి మనకి ఇమిడాక్లోప్రైడ్ అనేది మేజర్గా దోమ మీద పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు బీటా సైఫ్లుత్రిన్ అనే కాంబినేషన్ ఏదైతే ఉందో పురుగు మీద పనిచేస్తూ ఉంటుంది. సకింగ్ అండ్ చివింగ్ పెస్ట్ రెండింటికి సోలోమాన్ పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు ఏదైతే ఉందో తామర పురుగుకి, ఎర్రనల్లికి ఇది సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు మేజర్గా చూసుకోవాల్సింది తామర పురుగు, ఎర్రనల్లి పురుగు కానీ, దాంతోపాటు ఇది సోలోమాన్ స్ప్రే చేస్తే అక్కడక్కడ మిర్జీగా సమస్య ఉన్నా కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి సోలోమాన్, ఓబెరాన్ అని చెప్పేసి రెండు బేయర్ వాళ్ళవి రెండు కాంబినేషన్స్ తీసుకున్నాము. ఇదైతే ఈ టైంలో చాలా అవసరం పంటకి, అందుకోసం అని చెప్పేసి ఇది స్ప్రే చేసుకుంటా ఉన్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత దాదాపు వారం తర్వాత మిరప పంట వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. అక్కడక్కడ వైరస్ మొక్కలు ఉన్నా కూడా వైరస్ని కూడా కంట్రోల్లో పెట్టేస్తుంది. సో మనకి తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, తామర పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి కనుక వైరస్ తెగులను కూడా తట్టుకొని ఖచ్చితంగా ఆపేస్తుంది అక్కడి వరకు. సో దానికి ఆ దమ్ము ఉంటుంది కనుక ఈ టైంలో అన్నిటికీ ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది అని చెప్పేసి సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము ఈ డోస్. ఈ డోస్ సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి ఇక్కడ మనము కాప్ సెట్టింగ్ చూసుకోవాలి. గ్రోతింగ్ ఎక్కడ ఆపకూడదు. ఒకసారి గ్రోతింగ్ ఆగితే మళ్ళీ 15 రోజులు వెనక్కి వెళ్ళినట్టు ఈ స్టేజ్లో. అందుకోసం అని చెప్పేసి ఇది స్ప్రే చేసిన కరెక్ట్ ఒక 6 రోజులు 7 రోజుల తర్వాత ఇప్పుడు లాస్ట్ ఇయర్ అలెక్సా 5G అని చెప్పేసి దాదాపు చాలామంది వేల మంది రైతులు స్ప్రే చేసి ఉండే, లక్షల మంది స్ప్రే చేసి ఉన్నారు. దాని రిజల్ట్స్ ఏంటో ప్రతి రైతు మిత్రుడికి తెలుసు. చాలా వరకు దాని రిజల్ట్స్ తీసుకున్నారు, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ మందు 1-2 సార్లు స్ప్రే చేసి 10-12 క్వింటాల కాపు సెట్ చేసుకున్న వాళ్ళు చాలామంది వేలల్లో ఉన్నారు. రేట్లు లేవు లాస్ట్ ఇయర్, అది వేరే విషయం. కానీ దిగుబడులు ఎక్కడ తగ్గలేదు లాస్ట్ ఇయర్. దిగుబడుల వరకు మనం ట్రై చేసాము, రేట్లు మన చేతుల్లో లేనిది. ఈ సంవత్సరము రేట్లు ఉన్నాయి, దిగుబడులు మన చేతిలో ఉంది ఖచ్చితంగా, అది మనం తీసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి నెక్స్ట్ ఈ సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేసిన తర్వాత అలెక్సా 5G చేస్తూ ఉన్నాము. అలెక్సా 5G అనేది బ్రాండ్ చేంజ్ అవుతూ ఉంది, కొత్తగా వచ్చేది 5G Alexa, 5G Alexa plus అని చెప్పేసి వస్తుంది, చేంజ్ అవుతూ ఉంది. దాంతోపాటు అలెక్సా 5G ఆ మూత ఏదైతే ఉందో ఆ మూత మీద VA mark అని చెప్పేసి ఉంటుంది. నెక్స్ట్ ఏదైతే రాబోతా ఉందో ఒక వారంలో, సో అది వచ్చినప్పుడు నేను కంపల్సరీగా ఫస్ట్ ఫస్ట్ మన మిరప తోటలోనే అది నెక్స్ట్ స్ప్రే చేస్తూ ఉన్నాం కనుక అప్పుడు ఏంటి దాని గురించి అనేది క్లియర్ కట్గా నేను ఆ వీడియోలో మీకు ఖచ్చితంగా తెలియపరుస్తాను, అందులో డౌట్ లేదు. సో అదొకటి. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసిన తర్వాత ఇది పరిస్థితి. ఆ తర్వాత మనము సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. వారం తర్వాత మళ్ళీ సోలోమాన్ ఒబెరాన్ రిజల్ట్ ఎలా ఉంది, అంత ముందు మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసి 5 రోజులు అవుతా ఉంది కనుక ఇంకో 5-6 డేస్ తర్వాత ఇంకా ఏమేమి తేడాలు గమనిస్తూ ఉన్నాం అనేది క్లియర్ కట్గా ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటాను. సో ప్రజెంట్ అయితే సోలోమాన్ ఒబెరాన్ డోస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు దీని రిజల్ట్ ఏంటి అనేది ఇంకో వీడియోలో క్లియర్గా మాట్లాడదాం. Thank you.